మైనార్టీల సంక్షేమానికి తన వంతుగా కృషి చేస్తానని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో బీఆర్ఎస్ నాయకుడు పట్టణ ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్ సుమారు రెండు వందల మంది సభ్యులతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో సోమవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అక్రమ్ కు కండువా వేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీకి వ్యతిరేకంగా లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతిస్తూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే విధంగా కృషి చేయాలన్నారు. మన దేశం సెక్యులర్ దేశం, హిందూ ముస్లింలు సోదరభావంతో కలిసిమెలిసి ఉంటారన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లింలకు నాలుగు శాతం కల్పించారని గుర్తు చేశారు. వేములవాడ పట్టణంలో అసంపూర్తిగా ఉన్న షాదీఖానా నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామని, కబ్రస్థాన్ సమస్య పరిష్కరించి మైనార్టీల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. రాబోయే గ్రామ పంచాయతీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయాలన్నారు. అందుకోసం ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేయాలన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లిన వారందరికీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నామని పిలుపునిచ్చారు. నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల కింద త్వరలోనే ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. త్వరలోనే రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మొదలు కాబోతుందని, రేషన్ కార్డుతో పాటు హెల్త్ కార్డులు కూడా అందజేస్తామన్నారు. వేములవాడ నియోజకవర్గంతో పాటు జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకువెళతామన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, municipal vice chairman Bingi Mahesh, పట్టణ కాంగ్రెస్ కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సంఘస్వామి యాదవ్, కౌన్సిలర్ ఇప్పపుల అజయ్, నాయకులు గూడూరి మధు, చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు, మైనార్టీ నాయకులు షేక్ సాబీర్, పీర్ మహమ్మద్, షేక్ బాబున్, మహమ్మద్ వలీ, షేక్ ఇర్ఫాన్, షాహిద్, అతావుర్ రెహమాన్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వారు వారికి ఏ ఆపద కష్ట నష్టాలైనా మా ఎమ్మెల్యే గారు, ఆర్సీఎల్ఏ గారు వారికి వెన్నంటి వారికి తోడుగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి పట్టణ ముస్లిం పార్టీ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పట్టణంలోని మైనార్టీ సోదరుడు మన అక్రమ్ గారు, వాళ్ళ వారి ఆధ్వర్యం అక్రమ్ గారితో ఈరోజు రెండు వందల మంది మన వేములవాడ శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీలో చేరడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదైనా ఇలా మా వేములవాడ నియోజకవర్గంలో సస్యశ్యామలను చూసి అందరూ ఇలా మా కాంగ్రెస్ పార్టీలో చేరడం మాకు చాలా సంతోషకరంగా ఉందని మీ అందరికీ ఇంకా మీరు వేరే ఏ పార్టీ నుండైనా మా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆహ్వానిస్తున్నాము.
ఈ రోజు దాదాపుగా వేములవాడ పట్టణంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ పట్టించుకొని షాదీఖానా అలానే ఉంది. ఇలాంటి ఎలాంటి కూడా ఇస్లాం గారు కానీ షాదీ కానీ ప్రతి ఒక్కరు అసలు ఏ పని కూడా గవర్నమెంట్ చేయాల్సిన చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం ఆధ్వర్యంలో మన మైనార్టీ సమస్యలు కోరే కోరు ఖచ్చితంగా పనిచేసి ఆయన ఎలాంటి పని తీసుకుంటామని ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలో కూడా సేవ చేసిన వ్యక్తి ఇలా నాగారెడ్డి గారు. వారి పుత్రుడైనా ఒక మధ్యలో ఒక నాలుగైదు ఏళ్ళు చేయలేడు కాబట్టి మళ్ళీ సొంత గుంటికే రావడం జరిగింది. సొంత గుంటికే రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇకపోతే ఇక ఇక్కడి నాయకత్వం చూస్తుంటే ఇప్పటి విషయాలలో ఈ తొమ్మిది నెలలలో ఎంత అభివృద్ధి చెందిందో పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఏ విధంగా హెల్ప్ చేస్తుండో, ప్రతి సంఘానికి కూడా ఇలా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చే విధానం కానీ ప్రతి విషయంలో ముందడుండి పోరాడి ప్రతి సమస్యను ఒక డెక్కాడ దగ్గర డొక్కాడని ప్రజలకు నేనున్నాననే ధైర్యంగా ఇలా ముందుండి పెద్దలు ఆ శ్రీనివాస్ గారు.
రజాక్తో పాటు కానీ చాలా మంది పెద్దలు, లల్లుబాయితో పాటు అందరూ కూడా ఈరోజు మీరు మేము సైతం మీ వెంట, మేము మీ వెంటే అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాం, మీ వెంట నడుస్తామని చెప్పిన ఆలోచన ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరినటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా కష్ట సుఖాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ గుర్తించడానికి సైనికుల్లా మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని ప్రజల మధ్య తీసుకొని పోవడంలో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి పోరాట స్ఫూర్తిని కూడా ప్రజలలో తీసుకొని పోవడానికి మీరందరూ కూడా కంకణ బద్దులై ఈనాటి నుంచి పనిచేయాలని చెప్పిన సందర్భంగా మైనార్టీ సోదరులందరూ కూడా నేను మనవి చేస్తూ, మన భారతదేశం సెక్యులర్ దేశం. మన భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి సెక్యులర్ పార్టీగా వారి మతాన్ని వారిని గౌరవిస్తూ, ఇతర మతాలను కూడా గౌరవించుకుంటూ హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పి ముందుకు పోతున్న దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశం. ఈరోజు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా వారందరి హక్కులు కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఆ సందర్భం మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తుంది. ముస్లింలు ఉన్నటువంటి చాలా మంది పేదలు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. వారందరికీ కూడా రిజర్వేషన్లు రావాలంటే దివంగత మహానేత ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ ఉన్న రోజు ఐదు శాతం రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత కోర్టులో ఇబ్బంది.